అంతే కదండి, ఈవినింగ్ అలా బయటకు వెళ్దామని వచ్చేసాను అనమాట. క్లైమేట్ చాలా బాగుంది. ఇలా పావురాలన్నీ ఎగురుతూ ఉంటే ఆ వ్యూ చూడడానికి చాలా బాగా అనిపించి క్యాప్చర్ చేశాను అనమాట. ఈరోజు సండే కాబట్టి ఎక్కువ ట్రాఫిక్ కూడా లేదు. అండ్ ఈ వినాయక చవితి వస్తుంది కాబట్టి వినాయకుడి ప్రతిమలన్నీ ఉన్నాయి. ఎంతమందికి వినాయక చవితి ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈవినింగ్ కాఫీకి వెళ్దాం అనుకునే లోపు మా అక్క నాకు జెప్టో నుంచి ఆర్డర్ చేసిందనమాట. Fruits and coffee, Spanish coffee. అదే నేను మీకు చూపిస్తున్నాను. మన జీవితంలో 100 మంది మనుషులు ఉండాల్సిన అవసరం లేదు. ఇద్దరు ముగ్గురు మనల్ని బాగా ప్రేమించే వాళ్ళు, ఆప్యాయతగా ఉండేవాళ్ళు, అభిమానించే వాళ్ళు ఉంటే చాలు. నా లైఫ్లో అలాంటి వాళ్ళు ఉన్నారండి. మీ లైఫ్లో కూడా అలాంటి వాళ్ళు ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, support to my channel. Coffee వచ్చేసింది అనమాట. కాఫీ తాగుతున్నాను నేను. ఈ కాఫీ వచ్చేసరికి నాకు చాలా అంటే చాలా ఇష్టం. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉందనిపించి వెళ్దాం అనే లోపల అక్క సెండ్ చేసింది అనమాట, ఆర్డర్ చేసింది. ఈ కాఫీ మొత్తం నేను తాగుతానో లేదో కొంతమందికి డౌట్ రావచ్చు. 350 ml ఉంటుంది, 350 ml ఉంటుంది. అందుకే ఖాళీ కప్పు కూడా పెట్టాను అనమాట. తాగింది నేనే. కాఫీ లవర్స్ అంటే ఆ మాత్రం ఉంటుంది కదండి, ఏమంటారు? లైక్ చేయండి. బాయ్.